Welcome to Mana TV news.
అన్నదాతకు రాష్ట్ర ప్రభుత్వం అండ. అన్నదాత సుఖీభవ పథకం కింద జిల్లాలో అర్హులైన 2,73,452 రైతులకు 183 కోట్లు లబ్ధి. జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా. అన్నదాతకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం జిల్లాలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద జిల్లాలో అర్హులైన 2,73,452 రైతులకు 183 కోట్లు లబ్ధి కలిగిందని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. శనివారం ఎమ్మిగనూరు మండలంలోని కృషి విజ్ఞాన కేంద్రం బనవాసిలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ 2025-2026 మొదటి విడత నిధుల విడుదల కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొని మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి రైతు కుటుంబానికి మూడు విడతలుగా 20,000 రూపాయలు అందించడం జరుగుతుందన్నారు. అందులో భాగంగా ఈ రోజు మొదటి విడత కింద రైతుల ఖాతాల్లో 7,000 రూపాయలు జమ చేయడం జరిగిందన్నారు. అనంతరం అన్నదాత సుఖీభవ పథకం కింద లబ్ధికి సంబంధించిన మెగా చెక్కును రైతులకు అందజేశారు. అదేవిధంగా రైతులకు విత్తన సంచులను అందించారు. వ్యవసాయ, ఉద్యాన శాఖ ఏర్పాటు చేసిన స్టాళ్లను కలెక్టర్ పరిశీలించారు.
ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న అధికారులందరికీ, ఇక్కడికి వచ్చిన రైతులందరికీ కూడా నమస్కారము. సో ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అన్నదాత సుఖీభవ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పిఎం కిసాన్ తరపున రైతులకి 20,000 డీబీటీ ద్వారా డిస్బర్స్మెంట్ ప్రోగ్రామ్ ఈరోజు మనం జరుపుకుంటున్నాము. ఆదోని డివిజన్లో సుమారుగా 99,000 ఫార్మర్స్ దీనివల్ల బెనిఫిట్ అవుతున్నారు. క్లోజ్ టు 66 క్రోర్స్ అమౌంట్ అనేది డిస్బర్స్మెంట్ అవుతున్నది. అలాగే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో సుమారుగా 38,000 మంది రైతులు దీని ద్వారా లబ్ధి పొందుతున్నారు ఈరోజు. అలాగే ఈ కార్యక్రమంలో ఎవరైతే రైతులు ఇంకా టెక్నికల్ కారణాల వల్ల మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ జాయింట్గా వెరిఫికేషన్ అది చేశారు. ఈకేవైసీ దీనిలో ఎవరైతే ఆధార్ సీడింగ్ లేకపోతే డెత్ కేసులు ఇలాంటి టెక్నికల్ కారణాల వల్ల లబ్ధి పొందలేదో, మిగిలిపోయారో వాళ్ళందరినీ కూడా రిజాల్వ్ చేయడానికి మనకి సీసీఎల్ఏ నుండి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. సో నెక్స్ట్ వన్ మంత్లో కూడా అలాంటి కేసెస్ అన్ని కూడా రిజాల్వ్ చేసి వాళ్ళకు కూడా నెక్స్ట్ తదుపరి విడతలో ఆ అమౌంట్ వచ్చేలాగా చర్యలు తీసుకుంటాము. అలాగే ఎవరికైనా సరే గ్రీవెన్సెస్ ఉంటే మేము ఇక్కడ తహసీల్దార్ ఆఫీస్లో కానీ మాకు కానీ మీరు ప్రొవైడ్ చేస్తే వాటి మీద ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఎవరైనా మిగిలిపోయి ఉండగా ఉన్నా కూడా వాళ్ళ మీద ఎలిజిబుల్ అయ్యి రాని వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు కూడా వచ్చేలాగా మేము చర్యలు తీసుకుంటాం. Thank you.
అలాగే district agriculture officer, AMC chairman గారు, కేవీకే కోఆర్డినేటర్ గారు, ఇతర పెద్దలు, అధికారులు, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, వచ్చేసినటువంటి రైతులందరికీ, అలాగే ప్రెస్ అండ్ మీడియా అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
సో మీకు అందరికీ తెలుసు, సో ప్రభుత్వం రైతులకు సంబంధించి వాళ్ళ శ్రేయస్సుకు సంబంధించి అన్ని చర్యలు తీసుకుంటుంది. ఈరోజు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ప్రకాశం జిల్లా దర్శి గ్రామంలో అన్నదాత సుఖీభవ ప్రోగ్రాన్ని ఈరోజు లాంఛనంగా ప్రారంభించబోతున్నారు కాసేపట్లో. సో దీంట్లో ఈ ప్రోగ్రాంలో ప్రతి రైతు కుటుంబానికి సో 20,000 రూపాయలని ఈ ప్రోగ్రాం ద్వారా అందించడం జరుగుతుంది. ఈ 20,000 రూపీస్ 3 విడతలుగా ఈరోజు ఫస్ట్ విడతగా 7,000 రూపాయలు సో అందరి అకౌంట్లోకి ఈరోజు ఆనరబుల్ సీఎం గారు ఇప్పుడు మీ అందరితో ఇంటరాక్ట్ అవుతారు, టెలికాస్ట్ చేస్తాము. సో దాని తర్వాత మీ అందరి అకౌంట్లోకి 7,000 రూపీస్ ఈరోజు అందరికీ కూడా 7,000 రూపాయలు మీ అకౌంట్ అందరికీ రావడం జరుగుతుంది. సో మన జిల్లా పరంగా చూసుకుంటే మన జిల్లాలో 2,73,452 మందికి 183 కోట్ల రూపాయలని మన జిల్లాలోనే మనం డిస్ట్రిబ్యూట్ ఈరోజు చేయబోతున్నాం. సో దీనిలో ముఖ్యంగా మన జిల్లా చూసుకుంటే చాలా వరకు అన్ని ల్యాండ్స్ అన్నీ కూడా రెయిన్ ఫెడ్ అంటే వర్షం మీద ఆధారపడి వర్షాధారమైనటువంటి పంటల మీద మనం డిపెండ్ అయి ఉన్నాం. మేజర్గా కాటన్, అలాగే దీనికి సంబంధించి ఈరోజు కొద్దిగా యూరియా మనకి ఒక ర్యాక్ రావడం జరిగింది ఈరోజు. అది కూడా అన్ని ఆర్ఎస్కేలలో అలాగే పిఎస్సిఎస్లో కూడా పెట్టడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ప్రజలకి రైతులకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో దీంతో పాటు వ్యవసాయంలో మనం డెఫినెట్గా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. సో ఎలాగైతే కంప్యూటర్ రంగం కావచ్చు, ఏ రంగం తీసుకున్నా అప్ టు డేట్గా వెళ్తూ టెక్నాలజీని అందిపుచ్చుకున్నటువంటి రంగాలన్నీ కూడా ముందుకు వెళ్తూ ఉంటాయి. ఫార్మర్స్ అందరూ కూడా మీకు అందుబాటులో ఉన్నటువంటి టెక్నాలజీ కావచ్చు, లేదు కేవీకే, ఏఓలు, లేదు మీ దగ్గర ఉన్న విఏఏలు, వీళ్ళ సలహాలతో మనం అందరం ముందుకు వెళ్ళాలి. ఒకప్పుడు మనమందరం కూడా న్యాచురల్ ఫార్మింగ్ అంటే సేంద్రియ ఎరువులతోనే పంటలు పండించే వాళ్ళం. సో ఈరోజు కాలక్రమేణా ఏమైంది, సో ఎరువులు వేయడం, లేదు పురుగుల మందులు చల్లడం, సో ఇటువంటి వాటి వల్ల ఏమవుతుందంటే పంట ఈల్డ్ పెరిగింది, బట్ అది వచ్చిన పంట ఆరోగ్యాలకి చాలా హానికరంగా మారిపోయింది. సో ఇటువంటి సిచ్యువేషన్లో మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చాలా వరకు సేంద్రియ ఎరువులు వాడడం, సో యూరియాని తగ్గించి నానో యూరియా లాంటి కార్యక్రమాలు తీసుకొస్తున్నాం, వాటిని ఉపయోగించడం, సాధ్యమైనంత వరకు తక్కువగా పిచికారీ చేసేటట్టుగా చూసుకోవడం ఈ పెస్టిసైడ్స్ అన్ని కూడా. సో ఇటువంటి పద్ధతులు మనం అందరం పాటిస్తే మనము దగ్గర కొన్న వాళ్ళు కావచ్చు, మనం పండించిన తిన్న వాళ్ళు కావచ్చు, మన తర్వాత జనరేషన్స్ కావచ్చు ఆరోగ్యంగా ఉండాలంటే డెఫినెట్గా మీరందరూ కూడా ఈ పద్ధతులను పాటించాలి. సో ఈరోజు జిల్లాలో న్యాచురల్ ఫార్మింగ్ కింద మనం 1.32 lakh acres మనం టార్గెట్గా పెట్టుకుంటే 32,000 దాకా దాదాపు ఆల్రెడీ 52,000 ఎకరాల్లో న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాం. అంటే న్యాచురల్ ఫార్మింగ్ అంటే మన ZPNF అంటాం. So zero budget natural farming. So వీటిలో మనం మొట్టమొదట పూర్వం మన రైతులు ఎలా చేశారో అదే పద్ధతిలో వాడుతున్నాం. కొన్ని చోట్ల తప్పదు, కొన్ని చోట్ల పంటకు ప్రాబ్లం ఉన్నప్పుడు తప్పదు, కానీ దాన్ని మితంగా మనం వాడుకోవడం అనేది ఇంపార్టెంట్. ఇది కాకుండా మనము ఈ క్రాప్ అనేటువంటి తీసుకొచ్చాం. సో ఈ క్రాప్ అలాగే మీ భూమి ద్వారా మీ రైతులకు సంబంధించినటువంటి ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కూడా రిజాల్వ్ చేయడానికి అది ఒక పంట సబ్సిడీ కావచ్చు, పంటల ఇన్సూరెన్స్ కావచ్చు, అలాగే ఇప్పుడు తీసుకుంటున్న అన్నదాత సుఖీభవ కావచ్చు, అన్నిటికీ ఆధారము ఈ క్రాప్ నుంచి వచ్చినటువంటి డేటా ఉంటుంది. కాబట్టి రైతులందరికీ విజ్ఞప్తి ఏంటంటే మీరు ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోండి. అంటే మీరు ఈకేవైసీ చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు అకౌంట్కి మీకు ప్రభుత్వం ఇచ్చేటువంటి రాయితీ కావచ్చు, సబ్సిడీలు కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, ఇవన్నీ మీకే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో వేరే ఈకేవైసీ చేయకపోతే ఇవన్నీ కూడా మళ్ళీ మనకి ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే పక్కన ఉన్న రైతులు, ఊర్లో లేని రైతులు ఉంటారు, ఆ రైతులకు కూడా మనం చెప్పాలి. ఆ రైతులకు చెప్పిన తర్వాత then ఈ కార్యక్రమాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్ళాలి. సో అలాగే తర్వాత ఇంకొక 7,000, ఇంకొక 6,000, ఈ రెండు కూడా మళ్ళీ మనకి రబీ సీజన్లో అలాగే సమ్మర్లో కూడా ఈ అమౌంట్ అంతా మళ్ళీ మీ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని టెక్నాలజికల్గా అంటే మనకున్నటువంటి వివిధ టెక్నాలజీ అప్గ్రేడ్స్ ద్వారా అగ్రికల్చర్లో వస్తున్న మార్పుల పరంగా ఈ పిచికారికి కానీ వీటికి కొద్దిగా లేబర్ ఇష్యూ మనకు ఉంటుందంటే ఎవరైతే పొలాల్లో పనిచేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ కూలీలు కూడా రైతుకు కొద్దిగా ఇబ్బందిగా మారుతున్న తరుణంలో సో అందరూ కూడా ఈ డ్రోన్స్ లాంటివి యూజ్ చేయడం వల్ల కొద్దివరకు మీకు కాస్ట్ తగ్గుతుంది. అంటే ఒక ఎకరాలో మీరు వేసిన పంటకి ఈ డ్రోన్ ద్వారా యూజ్ చేసేటువంటి పెస్టిసైడ్ స్ప్రే కావచ్చు, మిగతా వాటికి యూజ్ చేయగలిగితే మీరు ఈ విత్తనం నాటడానికి కానీ వీటికి యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు కొద్ది వరకు ఖర్చు మిగులుతుంది, ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి. సో ఇది తగ్గడం వల్ల కొద్ది వరకు మనకు ఉపయోగం ఉంటుంది. సో దీంట్లో భాగంగా ఒక 35 మందికి ఈరోజు ఒక 35 డ్రోన్స్ని జిల్లాకి సరఫరా చేయడం జరుగుతుంది. వీళ్ళందరికీ ట్రైనింగ్ కూడా ఇచ్చాం, గ్రూపుల్లాగా ఫామ్ చేసి ట్రైనింగ్ కూడా ఇచ్చాం. ఆ డ్రోన్స్ యూసేజ్ అయితే సింపుల్, అది పెద్ద కష్టమైన పని కాదు, చిన్న పనే. సో దయచేసి వాటిని ఎంకరేజ్ చేయగలిగితే మీలో ఉన్న వాళ్ళకి కొద్దిమంది ఉపాధి వస్తుంది, ప్లస్ మనకు కూడా ఈల్డ్ ఇన్వెస్ట్మెంట్ తగ్గుతుంది. సో దయచేసి రైతులందరికీ విజ్ఞప్తి ఏంటంటే వీటిని యూజ్ చేయాల్సిందిగా, ఈ టెక్నాలజీని మనము ఉపయోగించాల్సిందిగా మీకు అందరికీ కోరుతున్నాం. అలాగే రాసుకోగలిగితే అంటే పళ్ళకు సంబంధించి చీని పండ్లు కావచ్చు, బొప్పాయి కావచ్చు, ఇటువంటి వాటిలో సో కొద్ది వరకు ఎక్కడైతే మార్కెటింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయో, ఎక్కడైతే మీకు అష్యూర్డ్ ఖచ్చితంగా మీకు అమ్మగలిగిన స్థితి ఉంటుందో ఇటువంటి వేయడం వల్ల కొద్ది వరకు యూజ్ అవుతుంది. లాస్ట్ ఇయర్ చూసుకుంటే ఉల్లికి మన జిల్లాలో మ్యాక్సిమం రేట్ వచ్చింది, 4700 దాకా మన వాళ్ళు అమ్మడం జరిగింది మార్కెట్లో ఉల్లి అంతా కూడా. సో ఈసారి బేస్డ్ ఆన్ మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ బట్టి, మార్కెట్లో ఉన్న దీన్ని బట్టి అందరూ కూడా పంటలు వేసుకోవాలి. మార్కెట్లో ఎప్పుడు లింకప్ ఉండాలి మనకి. అంటే ప్రైస్ ఎలా ఉంది, ఎలా పెరుగుతున్నాయి, ఏది వేసుకుంటే మనకి బెటర్, ఏది వేసుకుంటే మనకి ఉపయోగకరంగా ఉంటుంది అన్నది ఆలోచించుకునేటువంటి సలహాలన్నీ కూడా ఏవో ఏదో తీసుకొని మనం చేసుకోగలిగితే ఇన్వెస్ట్మెంట్కి మనకి లాభము ఉంటుంది. ప్లస్ ఆ పంటకి సంబంధించి మీకు ఐడియా ఉంటుంది కాబట్టి ముందుగా ఏ జాగ్రత్తలు తీసుకోవాలో ఇవన్నీ కూడా ఉపయోగకరంగా ఉంటాయి. సో ఈ విధంగా ఈ లాస్ట్ వన్ ఇయర్లో చాలా వరకు రైతులకు సంబంధించి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా అటెండ్ కావడం జరిగింది. అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పటికప్పుడు అటెండ్ కావడం జరుగుతుంది. విలేజెస్లో కావచ్చు, మండల లెవెల్లో కావచ్చు, ప్రతి విలేజ్లో మనకి ప్రతి ఆర్ఎస్కే సెంటర్లో కూడా అన్ని అందుబాటులో ఉంచాం. సో ఈసారి మిగతా వాటితో పోల్చుకుంటే కొద్ది వరకు మనము ముందుకెళ్ళగలిగాం. సో ఈ సంవత్సరం మళ్ళీ అదే ఉద్దేశంతో రైతుకి ఎక్కడ ప్రాబ్లం రాకుండా ఇప్పటి వరకు మనకి ఈసారి హంద్రీని మీకు అందరికీ తెలుసు, హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్. ఈ హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ని ఇప్పుడు 3500 క్యూసెక్స్కి వైడనింగ్ చేయడం జరిగింది. దీనివల్ల మనకి ఇలా చాలా వరకు వాటర్ అందుబాటులోకి వస్తుంది. ఇప్పుడు 8 పంపుల ద్వారా వాటర్ వస్తుంది. నిన్న కూడా నేను పందికొండ రిజర్వాయర్కి వెళ్ళొచ్చాను. సో దానివల్ల ఏంటంటే లాస్ట్ ఇయర్ ఏం చేశామంటే ఈ ఏరియాలో ఉన్నటువంటి 68 ట్యాంక్స్ అన్ని కూడా ఫుల్గా మార్చ్ 31 దాకా వాటర్ రిజర్వాయర్లో పెట్టుకోవడం వల్ల చాలా వరకు పంటలకి ఇబ్బంది లేకుండా వాటర్ చూడగలిగాం. ఈసారి కూడా ఈ ఏరియాలో ఉన్నటువంటి గాజుల తిన్న ప్రాజెక్ట్ కావచ్చు, మిగతా వాటికి ఫస్ట్ డే నుంచే అక్కడ వాటర్ వదలంగానే, మల్యాల్లో వాటర్ వదలంగానే ఇక్కడ మనకి గాజుల తిన్నలో వాటర్ని ఫస్ట్ రోజు నుంచే ట్యాప్ చేసేటట్టుగా ప్లానింగ్ చేయడం జరిగింది. ఈ రిజర్వాయర్ అన్నింటిలో కూడా వాటర్ అవైలబిలిటీ పెట్టడం ద్వారా పంటలకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా, రైతులకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా వాటర్ లభ్యత చేసుకోవడానికి చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు ఎల్ఎల్సీలో కూడా వాటర్ మనకి ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో వీటన్నిటికి సంబంధించి రైతులకు సంబంధించి ప్రతి దీనికి మనం కట్టుబడి ఉంది ప్రభుత్వం. సో మీరందరూ కూడా రైతులందరూ కూడా మనకు విజ్ఞప్తి ఏంటంటే ఈ సలహాలు సూచనలు తప్పకుండా పాటించి మీరందరూ కూడా నెక్స్ట్ ఇయర్ సో ఎటువంటి ప్రాబ్లం లేకుండా అందరూ ఈ లాభాలు తెచ్చుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you very much.
Sir ready sir.
బాగా డిమాండ్ ఉంది కదా, ఏదైనా అదర్ మార్కెట్స్ ఏమైనా లింకప్ చేస్తున్నారా?
చేస్తున్నాం. అంటే ఎక్కువ మనకుండే ప్రోడక్ట్ అంతా
స్ప్రే కాన్సన్ట్రేషన్ ఎక్కువ క్వాంటిటీ తగ్గించండి, మనం ఎలా చేయాలి, అది మనం ప్లాన్ చేయాలి కదా. ఎక్కువ స్ప్రే చేస్తే మళ్ళీ మనకి అందరికీ హెల్త్ బిజినెస్ ఒక పక్క, మనందరికీ హెల్త్ ఇష్యూస్ రావడం, ఇది కూడా మేజర్ పాయింట్.
యాక్చువల్లీ నేను వాళ్ళ ఈ కోవిడ్ టీం వాళ్ళని అడిగాను, ఎందుకంటే తక్కువ కాస్ట్లో ఏదైనా చేయగలరా అని. సో దీంతో పాటే దీనికి ఒక చిన్న స్ప్రే ఇచ్చేసి డ్రోన్ పెట్టేసుకుంటే నెక్స్ట్ పిచ్చిగారంతా కూడా దీనికి ఒకే ఎక్విప్మెంట్లో ఉంటుంది మల్టిపుల్.
దీనికి యాక్చువల్లీ ఇక్కడ ఉంది కదా సార్, ఇది పీటీ వన్ మనము స్ప్రే కూడా చేసుకోవచ్చు సార్.
దాంతోనే
ఒక చిన్న మోటార్ ఇచ్చి పంప్ అని మనకు కొట్టుకోవచ్చు.
విత్తనాలు వేసి
విత్తనాలు వేసేది అయితే మిషన్ ఇక్కడ ఉంది సార్. సీడ్ చేస్తే బాగుంటుంది.
మీరు అది ఓకే. నేను చెప్పేది ఏంటంటే ఒకే ఎక్విప్మెంట్లో ఈ కాంబినేషన్ వస్తే ఏమవుతుందంటే ఖర్చు తగ్గుతుంది, ఈజీ అవుతుంది.
అవును సార్.
చిన్న మీటింగ్స్ పెట్టండి, ఆ మండలం బ్యాంకులు చెప్తాం, బ్రాంచ్లు చెప్తాం, ఒక్కొక్క బ్యాంకుకు మండలం అటాచ్ చేస్తాం, ఆ బ్యాంక్ అంతా మండలాలు చేయాలి, అది కంపల్సరీ చేయాలి. నెక్స్ట్ మీరు ప్లాన్ చేయండి.
అదే సార్, కిసాన్ అగ్రో ప్రోడక్ట్స్ అని కర్నూలులో ఒకటి, పత్తికొండలో రీసెంట్గా ప్లాన్ చేశాం.
నేను ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో అటెండ్ కావడం జరిగింది. సో జిల్లా వ్యాప్తంగా 2,73,452 మందికి ఈరోజు దాదాపు 183 కోట్లు డిస్ట్రిబ్యూషన్ ఇప్పుడు ఆనరబుల్ సీఎం గారి చేతి మీదుగా అందరి అకౌంట్లోకి వెళ్ళాయి. సో ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇప్పటికీ రైతులు ఎవరైనా ఎలిజిబుల్ ఉండి రాని వాళ్ళు ఉంటే మనకి కన్సర్న్ సచివాలయంలో కానీ ఈఓ గారికి కానీ వాళ్ళకైతే ఇష్యూ ఏదైతే ఉందో వాటిని రిజాల్వ్ చేసుకోవడానికి గ్రీవెన్స్ రైజ్ చేసుకోవచ్చు. ఆ గ్రీవెన్స్ అన్ని రిజాల్వ్ చేసి మళ్ళీ వాళ్ళు రాని వాళ్ళకి నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్లో అవన్నీ కూడా వచ్చినట్టుగా మళ్ళీ మనం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు టోటల్ 20,000 రూపాయల్లో 7,000 రూపాయలు ఈరోజు మనం జమ చేసాం. మళ్ళీ ఫర్దర్గా రబీలో ఒక 7,000, తర్వాత మళ్ళీ సమ్మర్లో ఒక